పురుషుల మతులు పోగొట్టే స్త్రీ శరీర భాగాలు. మహిళ ఎదురుపడగానే పురుషుడి చూపులు మొదటగా పడేది ఆమె స్తనాలపైనే. అవి గుండ్రంగా, బరువుగా, ఎత్తుగా ఆకర్షణీయంగా ఉంటే పురుషుడు చూపు తిప్పుకోలేడనేది వాస్తవం. స్తనాల అందాలతో స్త్రీ పురుషుడిని సమ్మోహనపరుస్తుంది. సన్నగా, పొడవుగా ఉండే కాళ్లంటే పురుషులు పడిచేస్తారు. వాటి అందాలతో పురుషుడు ఊహాలోకాల్లో తేలిపోతుంటాడు. కొవ్వు లేకుండా తెల్లగా నిగనిగలాడే తొడలు మహిళను మరింత రొమాంటిక్గానూ ఆకర్షణీయంగానూ చూపుతాయి. దుస్తులు కాస్తా పైకి లేపి వాటిని చూపిస్తే పురుషుడిలో ఉద్రేకం క్షణాల్లో ఉరకలు వేస్తుంది. మహిళ స్తనాలు బరువుగా, గుండ్రంగా ఉండి కొద్దిగా పైకి ఎగిసపడేట్లుంటే పురుషుడిలో రక్తం వేడెక్కిపోతుంది. అతను ఫిదా అయిపోతాడు. అటువంటి మహిళను వెనక నుంచి చూస్తూ మతి పోగొట్టుకుంటాడు. స్తనాలు బరువుండి హై హీల్స్ వేసే మహిళలంటే పురుషుడు ఎక్కువగా ఆకర్షితుడవుతాడు. స్తనాలు బరువుగా ఉంటే పురుషుడు ఎంత ఆకర్షితుడవుతాడో, స్తనాల మధ్య గల వంపులు తిరిగిన చీలిక కనపడిందంటే చాలు అంతకు రెట్టింపు ఉద్రేకంతో ఊగిపోతాడు. పెద్దవైన పెదవులు, అందునా లిప్స్టిక్ వేసి ఎర్రగా మిలమిల మెరిసే మహిళల పెదవులు మగవారిని బాగా ఆకర్షిస్తాయి. వాటినే కవులు దోరపండు వంటి పెదవులని వర్ణించారు. మహిళ ఈ పెదవులతో భావాలను కలిపి మాట్లాడితే చాలా ఉద్రేకపడతాడు. స్త్రీ నాభి కోరికకి కేంద్ర బిందువు అంటారు. సినిమాల్లో నాభిని ప్రదర్శించే దృశ్యాలు తప్పకుండా ఉంటాయి. బొడ్డు అందాలకు పురుషుడు ఇట్లే పడిపోతాడు. మహిళకు గల ఈ ఐదు శరీర భాగాలు మగాడిని ఆమెకు కట్టిపడేస్తాయనటంలో సందేహం లేదు. అయితే ఆమె వెంట్రుకలు, కళ్ళు, వీపు మొదలైనవి కూడా ఆకర్షణీయంగానే ఉంటాయి. కానీ సాధారణంగా చూడగానే పురుషుడు ఆకర్షణ పొందేది, అతని ఊహా చిత్రానికి బలాన్నిచ్చేవి ఈ శరీర భాగాలేనని చెప్పవచ్చు.